నేను ఒకటి
ఓకే,
క్షమించాలి, నేను ఒకటి చెప్పడం మర్చిపోయాను. మా నాన్నగారి కన్నా ముందు వెంకట్రావు గారు నాకే పరిచయం. నేను ఇంటర్మీడియట్ చదువుతూ ఉన్నాను, తిరుపతిలో చదువుతూ ఉన్నాను. నేను హైదరాబాద్కి వచ్చేటప్పుడు నాకు ఫస్ట్ టైం ఫ్లైట్లో పక్కన కూర్చో ఉన్నారు వెంకట్రావు గారు. వెంకట్రావు గారు అది చెప్పేస్తాను నేను మన కాన్వర్సేషన్. బాబు నువ్వు మోహన్ బాబు గారు అబ్బాయి అంట కదా? అవునండి, నమస్కారం నమస్కారం. మీ నాన్నగారు నాకు బాగా తెలుసు. ఓ పరిచయం ఉన్నారండి? పరిచయం లేదు, కానీ ఆయన వల్ల నాకు ఆయన నేనంటే ఆయనకు బాగా తెలుసు, ఆయన అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఓహో అవునా అండి, మీ నాన్నగారు నాకు చాలా హెల్ప్ చేశారు. ఓహో అవునా, ఎలా చేశారండి అంటే డైరెక్ట్గా నేను ఎవరో తెలీదు, డైరెక్ట్గా హెల్ప్ చేయలేదు. అసెంబ్లీ రౌడీ అన్న సినిమా రిలీజ్ అయింది, ఆయన కటౌట్ నేనే తగలబెట్టాను గుంటూరులో అన్నాడు ఆయన. నేను అప్పుడు రాజకీయం కోసం చేశాను, కానీ మీ నాన్నగారి వీరాభిమాని నేను. అలాగా స్టార్ట్ అయింది మా కాన్వర్జేషన్. సో వెంకట్రావు గారు, నా కటౌట్ మాత్రం తగలబెట్టకండి.
సో ఎస్, మోహన్ బాబు గారు మాట్లాడే ముందు ఒక photo op for media sir, ఒక ఫోటో సార్ మీడియా కోసం. శివ గారు, ఎవ్రీబడి ప్లీజ్ జాయిన్. ఒక ఫోటో ఆప్ ఫర్ మీడియా.